హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీ సంధ్యాని, Skandapuri foods. ఇక ఈరోజు వీడియో స్టార్ట్ అవ్వంలోనే జొన్న పిండిలు, జొన్నలు ఇవన్నీ కనిపించేస్తాయండి మీకు. ఏంటంటే వన్ వీక్ టెన్ డేస్ పైన అయింది, జొన్న పిండి సజ్జ పిండి ఇవన్నీ అయిపోయాయండి, ఏమీ లేవు. వీటిని జొన్నల్ని తీసుకొచ్చుకొని దాదాపు వన్ మంత్ వన్ మంత్ అవ్వలేదులే, ఒక ట్వంటీ డేస్ అవుతుంది. మొన్న ఊరెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాం, కానీ ఇంకా వీటిని వేపించడం కుదరలేదు, వర్షాలు పడుతూ ఉండడం అలా అనేసి ఇంకా వేయించలేదు. ఇక ఇప్పుడు ఇంకా వన్ వీక్ టెన్ డేస్ పైనే అయిపోయింది కాబట్టి ఇంకా ఇప్పుడు వీటిని మొత్తం క్లీన్ చేసుకొని జొన్నల్లో రాళ్ళు ఎటువంటివైనా పీచులు అవన్నీ ఉంటాయి కదా, అవి మొత్తం క్లీన్ చేసుకొని ఇలా ఒక పెద్ద టబ్లోకి తీసుకోవాలి. ఇవి నేను తీసుకున్నటువంటి జొన్నలు క్వాంటిటీ వచ్చేసి నేను ఫోర్ కిలోస్ తీసుకున్నాను, తేవడం ఐదు కిలోలు తీసుకొచ్చాను. ఇక జొన్న దోశలకి మొన్న జొన్న పేలాలు అట్లా కొన్ని అయిపోయినాయి. ఇక వీటిల్లో ఇంకా ఇవి నేను కొలిచాను, ఇవి నాలుగు కిలోలు ఉన్నాయి. మిషన్ దగ్గర కూడా వాళ్ళు వెయిట్ వేశారు, ఫోర్ కేజీసే వచ్చాయి కరెక్ట్గా. ఇక ఈ నాలుగు కిలోలు నేను ఒక పెద్ద టబ్బు తీసుకొని ఆ టబ్లో వేసి కడుక్కుంటున్నాను. ఇవి ఏంటంటే మనకి దుమ్ము ఏమీ లేనట్టే కనిపిస్తాయి, కానీ చాలా డస్ట్ ఉంటుంది. చాలామంది ఏంటంటే జొన్నలు తీసుకొచ్చుకొని డైరెక్ట్గా అలాగే మిల్లు కాడించుకుంటారు. అలా ఎప్పుడు చేయొద్దండి, ఎందుకంటే ఆ జొన్నల్ని ఎంతైనా మట్టిలో నుంచి వస్తాయి, కానీ వాళ్ళు ఏంటంటే అక్కడ పోసి ఇక్కడ పోసి కాళ్ళతోటి తొక్కి అలా చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మనం తినేది ఏదైనా కానీ చాలా పరిశుభ్రంగా ఉండాలండి. దానికోసం అనేసి నేను జొన్నలన్నీ క్లీన్ చేసుకున్నాను కదా. జొన్నలు క్లీన్ చేసుకొని వడారేసుకొని ఒక క్లాత్ మీద అయితే ఫస్ట్ ఫ్యాన్ కింద ఆరిపోసాను. అవి మొత్తం తడంతా ఆరిపోయిన తర్వాత తీసుకెళ్ళి పైన పోస్తానండి, లేదంటే ఉండలేము ఎండలో త్రీ ఫోర్ అవర్స్. ఇప్పుడు చూసారు కదా సజ్జలు, సజ్జల్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కడిగేసి ఇంకెండపోసుకోవడమే. ఇక్కడ ఏంటంటే చెన్నైలో ఇవి పామురాలు ఎక్కువ ఉంటాయండి. దానివల్ల ఏంటంటే మనం పోసు కనుక కిందకు వచ్చామంటే ఒకేసారి వంద పామురాలు దాకా వచ్చి పడతాయి. ఇక మనం తినడానికి ఏమీ ఉండవు, అవి మొత్తం కాళ్ళతోటి చెలిగేసి ఇంకంతా వేస్ట్ చేసేస్తాయి. అందుకనేసి మనం ఇవి ఎండిన వరకు ఒక టూ త్రీ అవర్స్ ఖచ్చితంగా మనం దగ్గరే ఉండి మొత్తం ఎండిపోయిన తర్వాత తీసుకొచ్చుకోవాలి. నేను కూడా త్రీ అవర్స్ అలా ఎండలోనే పక్కన ఒక సైడ్ కూర్చొని తీసుకొచ్చుకున్నాను. జొన్నలు కడిగి ఎండపోసుకున్నాను. నెక్స్ట్ సజ్జలు కడిగి ఎండపోసుకున్నాను. ఇవి వచ్చేసి పసుపు కొమ్ములండి. చాలామంది ఏంటంటే పసుపు కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు, అవి నాసిరకం పసుపు, కల్తీ కూడా ఉంటుంది.
ఇవిగోండి, ఇవి స్వచ్ఛమైన పసుపు కొమ్ములు. ఇవి నేనేమేమి తీసుకున్నానంటే మిషన్ దగ్గరికి పసుపు కొమ్ములు, అలాగే బియ్యం, నెక్స్ట్ జొన్నలు, సజ్జపిండి, నెక్స్ట్ వచ్చేసి కారపూసకి మినుములు, నెక్స్ట్ వచ్చేసి బియ్యం, రెండు రకాలుగా ఆడించుకుంటున్నాను. మొత్తం పదకొండు కిలోలు వెయిట్ వచ్చేసినాయి. ఇప్పుడు నైట్కి వచ్చేసి సజ్జపిండి వేయించుకొచ్చుకున్నాం కదండి, చాలా రోజులే అయిపోయింది సజ్జ రొట్టెలు జొన్న రొట్టెలు తినేసి, ఇంకా అందుకనేసి సజ్జ రొట్టెలు చేసుకుందామనేసి సజ్జపిండి, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని జొన్న రొట్టె సారీ సజ్జ రొట్టెలు చేసుకుంటే చాలా బాగుంటాయండి. వీటిల్లోకి ఇక కర్రీస్ అవి అయితే ఏం పర్లేదు, నేనైతే ఇక కర్రీస్ ఏం చేయను, పచ్చిమిర్చి ఆనియన్స్ ఉంటాయి. ఇక నెక్స్ట్ సైడ్గా పెరుగు కనుక పెట్టుకున్నామంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా పెరుగు పుల్ల పుల్లగా ఇవి స్వీట్నెస్గా చాలా బాగుంటాయి. కర్రీ ఉంటే హ్యాపీగా కర్రీతో అయినా తినేసేయచ్చు. సజ్జపిండిలో నేను ఇక ఎటువంటి హాట్ వాటర్ ఏమీ యూస్ చేయను, నేను నార్మల్ వాటరే యూస్ చేసి చాలా సింపుల్గా చేసుకుంటాను. చాలామంది పెద్ద పెద్దవి కూడా చేసుకుంటారు, నేనేంటంటే బుడ్డ బుడ్డవి చేసుకుంటాను. ఇక ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకోండి. ఈరోజు సింపుల్గా ఇలా మల్టీ పర్పస్గా మల్టీ గ్రెయిన్స్ మొత్తం ఆడిచ్చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక పిండి మటుకు రెడీగా ఉంటే సజ్జ పిండితోటి సజ్జ పూరెలు, సజ్జ రొట్టెలు ఇట్లా రకరకాలుగా చేసుకోవచ్చు. నెక్స్ట్ జొన్న పిండితోటి జొన్న రొట్టెలు, జొన్న దోశలు, జొన్న ఇడ్లీ, మినప్పిండి ఆడిచ్చేసుకొని ఇక చక్కగా మినప్పిండిలో మిక్సీకి పట్టేసుకున్న తర్వాత ఈ పిండిలు కలిపేసుకున్నాం అనుకోండి, సజ్జ పిండి కానీ జొన్న పిండి కానీ ఇవి కలుపుకుంటే మనకి ఇడ్లీకి, దోశకి, పునుగులకి అన్నిటికీ పనికి వస్తాయండి. మనం ఇక నానబెట్టి వాటిని మిక్సీకి వేసేదంతా అలా కాకుండా ఇలా మినప్పిండిలో కనుక కలిపేసుకున్నామంటే దోశలకి, ఇడ్లీలకి, పునుగులకి, గుంత పొంగనాలకి అన్నిటికీ పనికి వస్తాయి. నెక్స్ట్ బియ్యపిండి కూడా నేను ఇదివరకు వేయించుకోలేదు. ఇంకా బియ్యపిండి కూడా రవ్వ దోశలకి, బియ్యపిండి ఏంటంటే ఇంకా దేంట్లో దాంట్లోకి స్నాక్స్గా క్రిస్పీగా రావడానికి యూజ్ చేస్తాం కాబట్టి బియ్యపిండి కూడా పెట్టుకున్నాను. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇక మురుకులు అంటే కారపూస, జంతికలు ఇలా ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు కదా. కారపూసకి ఇంకా ఇంట్లో స్నాక్స్ కూడా చేయడానికి ఏమి లేవండి. ఇంకా బయట కొనుక్కొచ్చుకునే బాపతి అయితే నేనైతే అస్సలు కాదు, నేను కానీ మా వారు కానీ. ఇంట్లో ఉంటే తింటాము, లేదంటే అప్పటికప్పుడు చేసుకొని ఏదో ఒకటి వేడివేడిగా తింటాం. కానీ బయటకు వెళ్ళి మనం బేకరీస్లో కొనుక్కొచ్చుకొని తినే అంత ఇంట్రెస్ట్ అయితే చూయించము. ఇక అందుకనేసి ఇంకా మినపప్పు, బియ్యము ఇవి ఆడిచ్చేసుకున్నా ఆడిచ్చేసుకొని కనుక పక్కన పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కారపూస అనేది చేసుకోవచ్చు. కారపూస కూడా ఏమండి వన్ మంత్కి అలా చేయను నేను. నేనేంటంటే వన్ వీక్కి అలా ఒకసారి చేస్తాను. ఎందుకంటే పెద్ద ఇంట్రెస్ట్ చూపం, డైలీ చూ.